హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS Warangal. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మరొకటి తక్కువ బడ్జెట్ కారు ఒకటి తీసుకొచ్చిందండి. దీనికి వచ్చేసి డిక్కీ ఉంటుంది. వెనక డిక్కీ కూడా పెద్దగా డిజైర్ లెక్క డిక్కీ కూడా ఉంటుందండి. ఇది వచ్చేసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వెహికల్. ఆంధ్రప్రదేశ్ కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. ఈ వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్. మీకు లీటర్కు 20 ప్లస్ మైలేజ్ కూడా వస్తుందండి. టాటా ఇండిగో GX. GX అంటే దీనికి వచ్చేసి నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ వస్తాయి. మంచిగా మైలేజ్ కూడా బాగా ఇస్తుందండి. టాప్ మోడల్ వెహికల్. దీని రేట్ వచ్చేసి కేవలం 1,50,000 రూపాయలు చెప్తున్నామండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి వెహికల్ చూసుకోండి, టెస్ట్ డ్రైవ్ చేసుకోండి. మీకు ఎన్ఓసి అంటే మీరు తీసుకోవాలి, సీసీ అంటే మేము తెలంగాణకైతే మేము తీసిస్తామండి. ఇక్కడ సీసీ అంటే మేమే ట్రాన్స్ఫర్ చేయొచ్చు, దాంట్లో ముచ్చట ఏం లేదు. కాకపోతే 2011 మోడలు టాటా ఇండిగో GX vehicle అండి. టాప్ మోడల్ వెహికల్. బండి మాత్రం ముద్దుగా ఉన్నది. చిన్న బడ్జెట్లో కావాలన్న వాళ్ళకి మాత్రం మంచిగా పనిచేస్తుంది. తక్కువ రేటు, మంచిగా డ్రైవింగ్ నేర్చుకోవాలన్న వాళ్ళకు కూడా చాలా మంచిగా పనిచేస్తుందండి. తక్కువ బడ్జెట్లో కారు ఇది వచ్చేసి. వెహికల్ వచ్చేసి 2011 మోడలు. ఇది మీకు కావాలంటే ఒక టెస్ట్ డ్రైవ్ చేసుకుంటే, అవసరం అనుకుంటే ఒక మెకానిక్ తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకుంటే, దీని ఫుల్ వీడియో కూడా మా యూట్యూబ్ ఛానల్లో పెడతామని చూసుకోవచ్చు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి మా అడ్రస్కు రావచ్చు. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ అయితే ఒక 2 కిలోమీటర్ ఉంటుంది. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మీరు డైరెక్ట్ లొకేషన్ రావచ్చు. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తీసుకురండి. మీరు అనుకున్న రేటు మేము అమ్మిస్తామండి. మా ఛానల్లో పెట్టి అమ్మిస్తామండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాకు కాల్ చేయండి. ఓకే ఫ్రెండ్స్ మరి.